శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. భగవద్గీత షోడశో అధ్యాయ దైవాసుర సంపద్ విభాగ యోగము నుండి ఈవేళ మనం ఎనిమిదవ శ్లోకాన్ని పరిశీలన చేసుకుందాం. అసత్యమః ప్రతిష్టం తే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. భగవానులు చెబుతూ ఉన్నారు, అర్జున, ఈ యొక్క జగత్తు అసత్యమనియు వేదాది ప్రమాణ రహితమనియు ప్రతిష్ట ధర్మ అధర్మ వ్యవస్థలు లేనిదనియు కర్తయగు ఈశ్వరుడు లేనిదియు కామమే హేతువుగా గలదై స్త్రీ పురుషుల యొక్క పరస్పర సంబంధము చేతనే కలిగినదనియు అదిగాక ఈ జగత్తునకు వేరు కారణమేమియు లేదనియు చెప్పుదురు. కావున అసురత్వము కలవారు ఈ జగత్తు వేద ప్రమాణ సహితమైన ధర్మ అధర్మ వ్యవస్థలతో కూడి భగవంతునిచే సృష్టింపబడినట్లు అంగీకరింపక జగత్తు తనంతట దానే కలుగుతున్నదనియు స్త్రీ పురుష సంయోగమే జగత్తునకు కారణమనియు చెప్పుదురు. వారిది స్థూల దృష్టియే కాని వారికి అంత మాత్రమే గోచరించినది. కంటికి పొర కప్పబడిన వాడు ఎదుటనున్న వస్తువులను సరిగా చూడజాలనట్లు అజ్ఞాన తిమిరావృతుడగు జీవుడు సత్యస్థితిని గాంచజాలడు అని భగవానుడు చెబుతూ ఉన్నాడు. అసుర స్వభావుడు అనగా నాస్తికవాదము కంటే కూడా డేంజర్ అని ఇక్కడ మనకు తెలియబడుతుంది. దేవుడు లేడని అనకు, దేవుడెవరో నిజము తెలుసుకో. ఈ జన్మమునకు కారణము తల్లి తండ్రులే కాదు, తల్లి తండ్రుల తర్వాత కూడా ఒక బీజం అనేది ఎట్లా వస్తా ఉంది అని తెలుసుకో. గూఢంగా ఉంటుంది. ఇక్కడ అసుర స్వభావం కలిగిన వాళ్ళు తల్లిదండ్రులే కారణం మన జీవునికి అని భావిస్తూ ఉంటారు. తల్లిదండ్రులలేకి వచ్చినటువంటి ఆ బిందువు ఎట్లా వచ్చింది అనే సత్యాన్ని ఎరుగలేరు.
తండ్రిలో నుండి తల్లిలోకి ప్రవేశించక ముందు తండ్రిలో ఉన్నావు, తండ్రిలో ఉన్న బిందు ఆహారంలో ఉన్నావు, ఆహారంలో ఉన్న బిందు వాసనలో ఉన్నావు. ఈ విధంగా నీవు పరస్పరం పాంచభౌతికమైనటువంటి పంచభూతములతో నీవు అక్కడ నుంచి రూపాంతరము చెందుతూ ఈ యొక్క ఆత్మ, ఆత్మ నుండి వాయువు, వాయువు నుండి ఆత్మ నుండి ఆకాశము, ఆకాశము నుండి వాయువు, వాయువు నుండి అగ్ని, అగ్ని నుండి జలం, జలము నుండి పృథ్వీ, ఈ పృథ్వీ ద్వారా సకల చరాచరములు అన్నరసంబుతోనైన అన్నరసంబుతోనైన శుక్ల శోణితమైన ఈ దేహం అన్నమయము. ఇది అనుమానము లేదు. ఏ ప్రాణి అయినా జీవుడు దినదిన అభివృద్ధి చెందడానికి ఆహారం అవసరం. దినదిన అభివృద్ధి చెంది ఈ శక్తి సమిష్టిగా అన్ని ఇంద్రియములు పుంజుకున్నప్పుడు ఈ యొక్క స్థూల శరీరం మరి యొక్క జీవునికి ఉపాధిగా కావలసినటువంటి శరీరాన్ని అదే ఏర్పరచుకుంటుంది ఈ యొక్క శరీరము ద్వారానే. కాబట్టి దీనికి తల్లిదండ్రులే కాదు కారణము. ఇది అంతా కూడా మనకు నిజము తెలియాలి అంటే సద్గురుమూర్తి కరుణ కటాక్షం ఉండాలి, సద్గురువుని ఆచరించాలి. అచల పరంపరలో ఉన్నటువంటి నిజ గురువులు చలనము లేనటువంటి నిశ్చల స్థితిలో ఉన్నటువంటి వారికే నిజము తెలియబడుతుంది. కానీ తక్కిన వారికి తెలియడం అంత సులువు కాదు. సర్వం సద్గురు పాదార్పణమస్తు. జై గురుదేవ.